చంద్రబాబు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టినప్పటి నుండి మహిళలను నిట్టనిలువునా మోసం చేస్తూ వారికి తీరని ద్రోహం చేస్తూనే ఉన్నారు. డ్వాక్రా సంఘాలను నేనే కనిపెట్టానని చెప్పుకునే చంద్రబాబు డ్వాక్రా మహిళలకు మాత్రం టోకరా వేశారు అని వరుదు కళ్యాణి తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టారో ఆ రోజు నుంచి మహిళల్ని నిట్టనిలువుగా మోసం చేస్తూ వాళ్ళకి తీరని ద్రోహం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలు, అలాగే అగ్రవర్ణాల్లో ఉన్న పేద మహిళలందరినీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నెట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఈరోజు టోక్రా వేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే డ్వాక్రా మహిళల్ని, డ్వాక్రా సంఘాల్ని నేనే కనిపెట్టాను అని చెప్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళ పరపతిని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తగ్గించేసింది. అలాగే మహిళల్ని కోటీశ్వరులు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ రోజు డ్వాక్రా సంఘాలకి బ్యాంకులు ఇచ్చే రుణ రుణాలు పదహారు వేల ఆరు వందల కోట్లు తగ్గించేయడం జరిగింది. అలాగే డ్వాక్రా సంఘాలు నా అక్క డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలు నా అక్క చెల్లెమ్మలని పదే పదే చెప్పుకుంటూ ఉంటారు కదా, అలాంటి అక్క చెల్లెమ్మలకి ఈరోజు సున్నా వడ్డీకి గుండు సున్నా చుట్టేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎంత దారుణం అంటే నాబార్డు నివేదికలో డ్వాక్రా సంఘాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా సంఘాల తాలూకా పరపతి తగ్గిపోయింది, బ్యాంకులు ఇచ్చే రుణాలు పదహారు వేల ఆరు వందల కోట్లు తగ్గించేయడం జరిగింది. అలాగే డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళల పొదుపు నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు తగ్గిపోయింది ఈ ఏడాది నివేదికలో అని చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు గారి పాలన ఎంత దారుణంగా ఉంది అనేది అర్థమవుతుంది. దీనికి కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఇస్తానన్న సున్నా వడ్డీ ఇవ్వకపోవడం, వాళ్ళకి చేస్తానన్న ఆర్థిక భరోసా అందివ్వకపోవడం. తీసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే మా జగనన్న పాలనలో డ్వాక్రా సంఘాలు అనేవి పురోగమనంలో ఉండేవి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో డ్వాక్రా సంఘాలు తిరోగమనంలో ఉన్నాయి. గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో డ్వాక్రా సంఘాలకి రుణమాఫీ చేస్తానని చెప్పి చేయకుండా వాళ్ళకి మోసం చేయడమే కాకుండా వాళ్ళకి సున్నా వడ్డీ కూడా ఎగ్గొట్టడంతో వాళ్ళు ఆ రోజు ఏబీ గ్రేడ్లుగా ఉన్నవి సిడి గ్రేడ్లుగా మారిపోవడమే కాకుండా పద్దెనిమిది పాయింట్ మూడు ఆరు శాతం సంఘాలు ఎన్పిఏలుగా చంద్రబాబు నాయుడు గారి గత గవర్నమెంట్లో మారిపోయాయి. మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక వాళ్ళకి ఆర్థిక తోడ్పాటు అందివ్వడమే కాకుండా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ వరకు ఉన్న వాళ్ళ రుణాలని ఆసరా ద్వారా ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నాలుగు విడతల్లో వాళ్ళ అకౌంట్స్లో వేయడమే కాకుండా టంచన్గా సున్నా వడ్డీ ఇచ్చేవారు జగనన్న.
ఇవ్వడం వలన ఆ ఎన్పిఏల శాతం పాయింట్ ఒకటి సెవెన్ శాతంకి తగ్గిపోయింది. సిడి గ్రేడ్లుగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఉన్న డ్వాక్రా సంఘాలు జగనన్న పాలనలో మళ్ళీ ఏబీ గ్రేడ్లుగా పైకి రావడం జరిగింది. అలాగే జగనన్న ఈ ఆసరానే కాకుండా, చేయూతనివ్వడమే కాకుండా వాళ్ళకి ఈబీసీ నేస్తం, కాపు నేస్తం లాంటి పథకాలు ప్రవేశపెట్టి వాళ్ళకి ఆర్థిక భరోసానివ్వడమే కాకుండా కొన్ని కంపెనీలతో టైఅప్ అయ్యి వీళ్ళు తయారు చేసిన ఉత్పత్తులు చక్కగా అమ్ముడు పోయేట్టుగా, మంచి ధర లభించేట్టుగా, ఈ మహిళలందరూ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడేట్టుగా ఆ రోజు చేయడం జరిగింది. ఆ రోజు తీసుకుంటే Amul, Reliance, Procter and Gamble, అలాగే హిందుస్థాన్ లివర్, ఇలాంటి ఐటీసీ, ఇలాంటి కంపెనీలన్నిటితో ఆ రోజు జగనన్న ప్రభుత్వం టైఅప్ అయ్యి మహిళలకి సపోర్ట్గా వాళ్ళు ఉండేట్టుగా, వాళ్ళ ఉత్పత్తులు వాళ్ళు కొనేట్టుగా ఆ రోజు చేయడం జరిగింది. అలాగే తీసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆర్థిక సంవత్సరంలో పొదుపుతో పోల్చితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ పొదుపు నాలుగు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ పదకొండు కోట్లు తగ్గిపోయిందని నాబార్డు చెప్పడం జరిగింది. అలాగే బ్యాంకు రుణాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోల్చితే ఇరవై నాలుగు ఇరవై ఐదులో బ్యాంకు రుణాలు పదహారు వేల ఆరు వందల ఏడు కోట్లు తగ్గిపోయాయి. జగనన్న హయాంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో యాభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్ల రుణాలు బ్యాంకులు ఇచ్చాయి. ఈ రోజు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ఏడాది కాలంలో తొలి ఏడాదిలో నలభై మూడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు మాత్రమే రుణాలు మంజూరు చేశారు. అంటే ఇంచుమించు పదహారు వేల ఆరు వందల కోట్లు రుణాలు తగ్గిపోయాయి. అంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో డ్వాక్రా సంఘాలు తిరోగమనంలో ఉన్నాయి అనేది మనకి నాబార్డు నివేదిక స్పష్టం చేసింది. నారావారి వంచన అని నాబార్డు నివేదిక.